జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి కార్యదక్షులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ పేదల పెన్నిదిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రీతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జాగర్లమూడి శ్రీనివాసులు, నీటి సంఘం చైర్మన్, ఆదిమూర్తిపురం మండల మాజీ తెలుగు యువత అధ్యక్షుడు, కొండాపురం మండలం.
కొండాపురం మండలం సాయిపేట పంచాయతీలో ఉదయగిరి mla kakarla suresh జన్మదిన వేడుకలను టెలికాం అడ్వైజరీ కమిటీ ఉదయగిరి నియోజకవర్గ డైరెక్టర్ తాటికొండ అనూష, మాజీ జెడ్పీటీసీ దామా మహేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. టీడీపీ శ్రేణులు కాకర్ల సురేష్ అభిమానులతో కలిసి మక్కెనవారిపాలెంలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజలు చేశారు. నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యేకు మంచి ఆరోగ్యాన్ని అందించాలని కోరుకున్నట్లు తాటికొండ అనూష తెలిపారు. అనంతరం దివ్యాంగులతో కలిసి మొక్కలు నాటారు. భారీ కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు.
happy birthday Suresh అన్న, నువ్వు ఎప్పుడు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి.
పెద్దోళ్ళు లేరు, అత్త వాళ్ళు లేరు, మన అత్త.
భృగువాసరయుక్తాయాం సుభక్షిత శుభయోగ శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం సూర్యో గోత్రోద్భవస్య బయటపాళ గోత్రోద్భవస్య కాకర్ల సురేష్ నామధేయస్య రమాపతి లక్ష్మీ ప్రవీణ నామధేయస్య దాత్రి నామధేయస్య సంహిత్ నామధేయ హస్తార్థం అక్షాన్ని సమర్పయామి.
దాత్రి సంహిత్
అజ్ఞాపీతం పరమం పవిత్రం అజ్ఞాపీతం పరమస్తేజం అజ్ఞాపీతార్థం అక్షాన్ని సమర్పయామి. గంధద్వారం సమర్పయామి. అక్షాన్ని సమర్పయామి. పుష్పాన్ని పూజయామి.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ ప్రజానేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న ఉదయగిరి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ తాటికొండ అనూష, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ, ఉదయగిరి నియోజకవర్గ డైరెక్టర్. జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు, సేవా తత్పరులు, పేద ప్రజల ఆశాజ్యోతి, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ అధ్యక్షుడు, కుంకువారిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు.